నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఒక 10 రూపాయల నోటు ఉంటే మన దగ్గర సరిపోతుందండి. ఈ 10 రూపాయల నోటుతో మన జీవితాన్నే మార్చుకోవచ్చు అని అంటే మీరందరూ నమ్మగలుగుతారా? ఖచ్చితంగా నమ్మే తీరాలండి. ఎందువల్లంటే ఈ విశ్వానికి అంత శక్తి ఉంటుంది. మనం చేసే పరిహారాలకి 100 కాదండి, 200 కాదు, 2000 మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుందన్నమాట. ఎందువల్లనంటే 2 నెలల క్రితం ఇదే పరిహారాన్ని మనం తెలియచేశాము. అలా తెలియచేసినప్పుడు నేను ఇప్పుడు రీసెంట్గా ఒకళ్ళింటికి వెళ్ళి చూడడం అనేది జరిగింది. వాళ్ళు ముందు ఉన్న సిచ్యువేషన్ కంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే డబ్బు పరంగా మన పరిస్థితి అనేది మారి వాళ్ళ జీవితమే నిజంగా మారిపోయిందండి. ఆ విషయం ఏంటి, ఆ 10 రూపాయల నోటుతో మనం చేయవలసిన పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియో అండి, డబ్బు పరంగా మనం ఎంతైతే కష్టపడుతున్నామో మనందరికీ తెలుసండి. అలాంటి కష్టాల నుంచి మనం బయటపడాలి అని అంటే మనం ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉన్నాం. అలాగే ఒక 10 రూపాయల నోటుతో ఈ పరిహారాన్ని చేసిన వాళ్ళు మంచి రిజల్ట్ని పొందారండి. అందుకే మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాంటి పరిహారం వల్ల నిజంగా చాలా వరకు కూడా మంచి జరిగిందండి. అంటే ఒక 10 రూపాయల నోటు మాత్రమే కాకుండా 10 రూపాయల నోటు మీద మనం ఒక శక్తివంతమైన నెంబర్ని కూడా మనం రాయాల్సి ఉంటుందండి. అది ఎలా ఉపయోగించాలనేది కూడా మనకి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఇంతకుముందు అండి నేను 2 మంత్స్ క్రితం ఏం జరిగింది అనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఒక 2 నెలల క్రితం నేను మన వీడియోస్లో చూసి వాళ్ళు ఫాలో చేశారండి. చేసిన తర్వాత అంటే మనకి నా దగ్గరలో ఉన్నారనమాట ఫ్రెండ్స్. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్క మీ వీడియో చూసి నేను ఫాలో అయ్యాను అని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు నాకు నేను చెప్పిన ఈ పరిహారం అనేది కనిపించిందండి. వాళ్ళు ఫాలో చేస్తున్నానని కూడా నాకు చెప్పలేదు. నేను ఇంతకుముందు 2 నెలల క్రితం వాళ్ళ దగ్గరికి ఇంతకుముందు వెళ్ళినప్పుడు వాళ్ళ పరిస్థితి అనేది, అక్క మాకు ఇంత కష్టంగా ఉంది, మా ఆయనకి ఇంకా salary రాలేదు, మాకు ఇంట్లో వాడుకోవడానికి కూడా డబ్బులు కష్టంగా ఉన్నాయక్క ఈరోజు అంటే వాళ్ళు సరుకుల కొట్లో సరుకులు కొనటానికి వచ్చినప్పుడు మాట్లాడామండి. ఇట్లా మాట్లాడినప్పుడు తను చెప్పింది మనకి ఇలాంటి పరిస్థితి ఇలా ఉంది అని. అప్పుడు నేను అన్నాను, మన ఛానల్లో మనం చాలా వరకు కూడా పరిహారాలు తెలియచేసామమ్మా, పలానా ఉంది చెయ్యండి అని.
వాళ్ళు ఈ విషయాన్ని వాళ్ళు చూస్ చేసుకున్నారండి. చూస్ చేసుకొని చేసిన తర్వాత నేను 2 నెలల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఎలా ఉన్నారు ఏంటని పలకరిద్దామని వెళ్తే తను ఈ పరిహారాన్ని ఫాలో చేసిందండి. చేసిన తర్వాత, అక్క ముందు ఉన్నదానికంటే ఇప్పుడు చాలా బాగున్నాం అక్క, మాకు డబ్బు పరంగా కష్టాలు అనేవి తీరాయి, చాలా మంచి రిజల్ట్ అక్క, ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పి ఆవిడ తెలియచేసిందండి. మనకు అనిపిస్తుంది అనమాట, ఇలా చేస్తే జరుగుతుందా అనే నమ్మకంతో ఫాలో అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే 10 రూపాయల నోటు అండి. అది కూడా కొత్త నోటు తీసుకోండి. ఇప్పుడు 10 రూపాయల నోటు కొత్తది వస్తుంది కదా, ఆ 10 రూపాయల నోటుని తీసుకోండి. తీసుకొని మీ ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారానికి మీరు బయటికి వెళుతూ, సింహద్వారంలోంచి మనం బయటికి వెళుతూ ఉంటాం, లోపలికి వస్తూ ఉంటాం. అంటే లోపల మనకి కనిపించేలాగా ఉదయాన్నే లేవగానే, అంటే బయట గుమ్మంలోంచి లోపలికి వచ్చేటప్పుడు మనకి విజిబుల్గా, అంటే ఈ నోటు కనిపించేలాగా ఆ గోడకి, అంటే ఉత్తరం దిక్కుగా ఉన్న గోడకి, ఆ సింహద్వారానికి మనకి లోపలికి ఇంట్లో అంటించుకోవాలండి. బయట గోడకి కాదు, ఇంటి లోపల ఈ 10 రూపాయల నోటుని స్టిక్ చేయాలన్నమాట. ఎలా స్టిక్ చేయాలి అని అంటే, ఈ 10 రూపాయల నోటు మీద మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ నెంబర్ని ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. A158A అనే ఈ నెంబర్ని, ఏ క్యాపిటల్ లెటర్లో ఏ రాయాలండి, 158A అనే ఈ నెంబర్ని ఒక గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. మీకు విజిబుల్గా ఉండటం కోసం నేను రెడ్ కలర్లో చూపిస్తున్నాను. మీరు గ్రీన్ కలర్ కానీ, లేదంటే కనుక వైలెట్ కలర్, లేదంటే బ్లూ కలర్ కానీ, ఈ రెండు కలర్స్ మాత్రమే ఉపయోగించండి. మీరు గ్రీన్ అయితే చాలా బెస్ట్ అండి మనీ పరంగా. ఇంకా ఇలా రాసి ఉత్తరం దిక్కుగా లోపలికి, మన లోపల ఉన్న గోడకి ఉత్తరం దిక్కు వైపు అంటించాలన్నమాట. ఈ స్టిక్ చేయాలి ఈ 10 రూపాయల నోటుని. ఇంకా ఉదయాన్నే లేవగానే మనం బయటకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదంటే లోపల నుంచి బయటకు వచ్చింది, మనం లోపల నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాం, అట్లా వచ్చి రాగానే ఆ నోటు కనిపించేలాగా మనకి ఎక్కడైతే కనుక మీకు విజిబుల్గా ఉంటుందో అలా అంటించుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇలా చేసిన తర్వాత మాకు చాలా మంచి రిజల్ట్ కనిపించింది అక్క. ఉదయాన్నే లేవగానే మనం కళ్ళు తుడుచుకుంటూ చక్కగా మన అరచేతులను చూసుకొని లేచి రాగానే స్నానానికి వెళ్ళేటప్పుడైనా, మనం పూజ చేసేటప్పుడైనా, ఎక్కడైనా సరే గోడకి ఉత్తరం దిక్కున అంటించేటప్పుడు మనకి చాలా విజిబుల్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపాయి నోటుని చూసినప్పుడు మనకి ఏమవుతుంది అని అంటే మనీ అనేది మనల్ని అట్రాక్ట్ అవ్వబోతుంది అన్న ఒక కాన్సెప్ట్లో మనం ఉంటామన్నమాట. అలాంటి ఒక కాన్సెప్ట్ అనేది నిజమవుతుంది ఖచ్చితంగా. మనకి ఏదైతే ఒక మేనిఫెస్ట్ చేస్తూ ఉంటామో అలాంటి విషయం రిపీటెడ్గా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రపంచం మన దగ్గరికి తీసుకొచ్చి అందించడానికి చాలా అవకాశం ఉంటుందండి. అందులోనూ శక్తివంతమైన ఈ 10 రూపాయల నోటు మీద ఈ నెంబర్ని మనం రాసి ఉపయోగించడం అనేది చాలా మంచి శ్రేయస్కరమైన ఒక విషయం అండి. మీరు ఒక్కసారి ఇలా అంటిస్తే చాలండి, అది అలా ఉంచేసేయచ్చు అనమాట. రోజు కూడా మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లోపలికి వచ్చేటప్పుడు కానీ నిజంగా ఆ రూపాయి నోటును చూస్తూ పదే పదే చూస్తూ ఉన్నప్పుడు మనీని తొందరగా మనం అట్రాక్ట్ చేయగలుగుతామండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది మీరే నాకు కమెంట్స్లో తెలియజేస్తారు. నిజంగా వాళ్ళు ముందు ఉన్న దానికంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసి నేను చాలా వరకు కూడా షాక్ అయ్యానండి. ఇంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందా అన్నది కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది. అందుకనే మీకు 100 కాదు, 200 కాదు, 2000% రిజల్ట్ అని మీకు థంబ్నైల్లో పెట్టాను నేను. ఇది అక్షరాల జరిగిన ఒక విషయం. మీరు ఊరికే ట్రై చేసి చూడండి, నిజంగా మీకు ముందున్న కంటే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.